చేసామండి రెండు పూటలు చేసామండి మే నెల నుంచి రెండు చేస్తున్నామండి జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడీ సొండి అన్నీ మీరు ఎంతమంది అమ్మాయి ఇంట్లో మా ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మనకు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలే ఉంటుందా

చాలా సంతోషతలు మిమ్మల్ని ఎందుకంటే ఇప్పుడు అదే అమ్మా నమస్కారం బాగుందరమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఇస్తున్నారా ఎక్కడిస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా ఏం కిరాణా పెట్టుకుంటావా అంటే నీకు కావాల్సి గేదెలు నీకు కావాల్సి కిరాణా కొట్టుటవా నమస్కారా నీ పేరేంటా రాజేష్ నువ్వేనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇచ్చా ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా అంటే నీ క్లస్టర్ లో డెబ్బైకి ఇస్తావు డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఎండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడడానికి సరిపోకుండా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి ఈ అమ్మాయిది నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో ఏంట ఇద్దరు ఇక్కడ ఉన్నారా నేను సుబ్బరాజు సుబ్బరాజు తెలిసిన ఒక ఐడియా ఉంది బాలయ్య గారి టైం కానీ నుంచి నలభై ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్ ఐడియా ఉంది అన్ని తెలుసు ఐడియా ఉంది నువ్వమ్మా నువ్వు బూత్ ఇన్ఛార్జ్ ఇట్రా ఈ పక్కన వీళ్ళు మీకు టచ్ లో ఉన్నారమ్మా మీ ఊరన్నా మీకు ఐడియా ఉంది ఆయన కలుస్తా ఉంటాడా సుబ్బరాజు గారు సారు ఈ ఆయన వస్తారు ఆయన ఈయన చెప్తారా సార్ ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు అదే అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలయా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తా ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉండి ఉంటుంది ఇస్తున్నారా ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్

ఈ పింఛన్ వాళ్ళ లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పని చేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండేళ్ళు ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలనే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళీ సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమ్మా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పనిచేస్తా ఉంటాడు అందరు చెప్తారు బాగా ఇస్తున్నారా నువ్వు

ఇప్పుడంతా ఇప్పుడు అంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్ గా పెట్టచ్చు కదా ఇప్పుడు ఎంత వరకు ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మే మే సార్ ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్ నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్ నీకు ఎన్ని ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకటే గ్రామం సార్ ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్ లాస్ట్ మళ్ళీ ఎక్కడ నీళ్ళు నిలవకూడదు అవును సార్ నీళ్ళు నిలవకూడదు కాలువలో నీళ్లు కరెక్ట్ పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాలకు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు వాటర్ తక్కువ సాల్ట్ వాటర్ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ గొబ్బరి చెట్లేక వస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అండి కొద్దిగా లైట్ గా ఎంచో ఎంతో రాదండి ఒక ఇరవై అడుగులు పెడితే మంచినీరు వస్తుందండి చిన్న తక్కువ వస్తుంది అదే అడుగులు అప్పుడు పోతే వస్తుంది పైన వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్ని చెప్పిచ్చేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడేదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్ఎస్ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ చేయండి రత్నమ్మ మరి అమ్మ విడుదరి చేయండి